మీరు సాఫ్ట్వేర్ ఇంజనీరా? డిఫరెంట్ టైమ్స్లో వర్క్ చేస్తున్నారా? నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్. అయితే మనకు వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏంటి, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఏంటి, దీన్ని ఎలా అవాయిడ్ చేసుకోవాలి ముందు తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక కారుకి ఏదైతే ఇంజిన్ ఎట్లా అయితే ప్రతి ఒక్క ఫంక్షన్ చేస్తుందో అలాగే డే అండ్ నైట్ మనకి పొద్దునుండే హార్మోన్స్ కొన్ని ఉంటాయి, నైట్ టైం ఉండే హార్మోన్స్ కొన్ని ఉంటాయి. అది డైజెస్టివ్ సిస్టమ్ మీద ఏ రకంగా ఉపయోగపడుతుంది, మన నైట్ షిఫ్ట్స్ డే షిఫ్ట్స్ చేసే వాళ్ళకి స్ట్రెస్ వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎలా వస్తున్నాయి చూసుకుంటే, మనం ఈవినింగ్ భోజనం చేసి రాత్రి పడుకునేటప్పుడు ఏమవుతుంది, కొన్ని హార్మోన్స్ ఆ పర్టికులర్ టైంలో వస్తాయి. పడుకునే టైంలో ఈ యొక్క చిన్న పేగులో నుంచి కదలికలు అవన్నీ తగ్గుతూ ఉంటాయి. సో అలాంటి టైంలో మనం వర్క్ చేస్తూ ఉన్నప్పుడు హార్మోన్స్ డిఫరెంట్గా వర్క్ చేయడం వల్ల స్ట్రెస్ రిలీజింగ్ హార్మోన్స్ కొన్ని ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. మీరు నైట్ చేసేటప్పుడు ఏం చేస్తారు, కాన్సన్ట్రేట్ చేయాలి, మీకు ఫిక్స్డ్ టైం టార్గెట్స్ ఉంటూ ఉంటాయి. సో తీసుకునే టైమింగ్స్ ఆఫ్ ఫుడ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. దీనివల్ల ఏమైపోతుంది అని అంటే లేచి ఉండడం కోసము అరగంటకు ఒకసారి కాఫీ తాగడం, లేకపోతే కూల్ డ్రింక్స్ కోక్ తాగడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో దీనివల్ల మీ డైజెస్టివ్ సిస్టమ్ పొట్టుబ్బరము, గ్యాస్ అధికంగా ఉండటము, మోషన్ సరిగ్గా రాకపోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో దీనివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏముంటాయనంటే కొంతమందికి చాలామంది చూస్తూ ఉంటాను, పైల్స్, బ్లీడింగ్, లేకపోతే గ్యాస్ట్రిక్ యాసిడ్ రీఫ్లక్స్, కడుపుబ్బరము, స్ట్రెస్ రిలేటెడ్ ఈవెంట్స్, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో ఇలాంటివి అవాయిడ్ చేసుకోవడానికి ఏంటి, ఏం చేయాలి, నైట్ షిఫ్ట్లు మానేయాలా, లేకపోతే లైఫ్ స్టైల్ మా మార్చుకోవాలా, ఇంకెలా ఉండాలి, దీని గురించి చూడాలంటే ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జరిగే డైజెస్టివ్ ప్రాసెస్ తెలుసుకుని దానికి రిలేటెడ్గా ఏ టైంలో డైట్ తీసుకోవాలి, ఏ టైంలో పడుకోవాలి చెప్పాలి అని అంటే, సో జనరల్గా యూఎస్ టైంలో చేసుకునే night time shifts eleven o'clock నుంచి morning whatever six o'clock వరకు జరుగుతున్నాయి అనుకోండి. వీళ్ళందరూ నన్ను కామన్గా అడిగే క్వశ్చన్, సార్ ఏ టైంలో తినమంటారు, ఎలా చేయమంటారు, ఏంటి, అన్ని క్వశ్చన్స్ ఉంటాయి. అది కూడా ఫైవ్ డేస్ సిస్టమ్ ఉంటుంది. సో ఈ ఐదు రోజులు బాడీని ఎలా ఉంచిన తర్వాత రెండు రోజులు డే టైంకి మారిపోవాలి. ఇది ఎందుకు నేను చెప్తున్నాను అంటే, నేను ట్రైనింగ్లో ఉన్నప్పుడు యూకేలో ఎవ్రీ ఆల్టర్నేట్ డే, ఒకరోజు నైట్ ఉంటుంది, ఒకరోజు డే ఉంటుంది. నాకు తెలుసు ఆ బాధ ఏందో. కావాలంటే పడుకోలేము ఆ టైంకి, రెండు రెండు గంటలు పడుకోగలం. దానివల్ల స్ట్రెస్ ఎక్కువైపోతుంది. ఈ స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల చాలామంది నోటీస్ చేసేదంటే gastric issues, anxiety issues, stress issues. తర్వాత అధికంగా చూస్తున్నాం చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లో డేటా చూసుకుంటే వాళ్ళకి కావాల్సిన ఐవీఎఫ్, పీసీఓఎస్ చాలా చాలా ఉన్నాయి. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఎస్పెషల్లీ నైట్ టైం షిఫ్ట్స్ ఉన్న పేషెంట్స్ హైడ్రేషన్ చాలా ఇంపార్టెంట్. మీకు ఎప్పుడైతే నైట్ షిఫ్ట్స్ ఉన్నాయో ఆ టైంలో కాఫీల కంటే వాటర్ ఎక్కువ తీసుకోండి.
ఫ్రూట్స్ తీసుకోండి కావాలంటే. సో డే టైం ఎప్పుడైతే లెగుస్తారో, before you go to the shift at eleven o'clock, seven ఓ క్లాక్కి మేజర్ మీల్ తీసుకోండి. So by eleven o'clock your digestive system will be getting ready. మధ్య మధ్యలో ఆ కాన్సన్ట్రేషన్ కావాలనుకుంటే ఒక ఫ్రూట్ పెట్టుకోండి, ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోండి. So then comes the problem, పొద్దున టిఫిన్ తినాలా, భోజనం చేయాలా, పడుకోవాలా, ఇవన్నీ వస్తూ ఉంటాయి. జనరల్గా నేను చెప్పదలసింది ఏంటంటే మిల్క్లో సెరటోనిన్ హ్యాపీ హార్మోన్ ఉంటుంది. చాలామందికి స్లీప్ ఇష్యూస్ ఉంటాయి నా దగ్గరికి వచ్చిన పేషెంట్స్, స్ట్రెస్ రిలేటెడ్ ఈవెంట్స్. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ కొద్దిగా చిటికెడు షుగర్ వేసుకొని బాగా వడగొట్టి తాగితే definitely will get a good sleep. So that's very very important. సరే, చాలామంది కొంతమంది చెప్తుంటారు, సార్ నాకు పాలు పడవు, గ్యాస్ ఇష్యూస్ ఉన్నాయి. Gas issues other related events ఉంటాయి. మిల్క్ ఇంటాలరెన్స్ ఉండే పేషెంట్ చాలా తక్కువ మంది, టూ పర్సెంట్. సో ఈ రకంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ డిఫరెంట్ టైమ్స్లో ఉన్న వాళ్ళు డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అదొకటే కాకుండా వాళ్ళు తీసుకునే డైట్ వల్ల లేకపోతే అవుట్ సైడ్ సోషలైజ్ అయినప్పుడు హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అనేది ఒకటి కామన్గా ఉంటుంది. దీనివల్ల గ్యాస్ అధికంగా ఉంటుంది, బాగా తేపులు రావడం కానీ కడుపులు నొప్పి రావడం కానీ ఇలాంటివి ఉంటాయి, కాన్స్టిపేషన్స్ ఉంటాయి. సో నేను సజెస్ట్ చేసింది ఏంటంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని చూసి మీకున్న ఇష్యూస్ క్లియర్ కట్గా, సార్ నాకు కడుపు ఉబ్బరం ఉందో, మోషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లేకపోతే స్ట్రైనింగ్ ప్యాటర్న్స్. కొంతమందికి ఏంటంటే మోషన్ వెళ్ళేటప్పుడు గట్టిగా ముక్కాల్సి వస్తుంది, స్ట్రైనింగ్ ప్యాటర్న్స్ ఉంటాయి. సో కొంతమంది టాయిలెట్కి వెళ్ళాలంటే భయపడుతూ ఉంటారు, స్లీప్ ఇష్యూస్, స్ట్రెస్ ఇష్యూస్ ఉంటాయి. So you discuss with them. ఒక when one shirt does not fit everybody, every patient అంటే ప్రతి పేషెంట్కి తన యొక్క సొంత డైట్, సొంత హార్మోన్ లెవెల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. You have your time and talk to the right consultant. Thank you very much.